గురించి చాలా టాపిక్స్ మాట్లాడుకున్నాం కదా. ఈరోజు టాపిక్ ఏంటంటే ఈజిప్టు రాణుల సౌందర్య రహస్యం అలోవెరా. ఈజిప్టులోని the great beauty queens Nefertiti and Cleopatra యొక్క పురాతన సౌందర్య రహస్యాలను తెలుసుకోబోతున్నాం. వారి దినచర్యలో చర్మ సంరక్షణ కోసం అలోవెరా యొక్క ఆశ్చర్యకరమైన పాత్రను మీరు తెలుసుకోబోతున్నారు. సన్ బర్న్లను శాంతపరచటం నుండి ప్రకాశవంతమైన చర్మపు నిగారింపును పొందటం వరకు ఈ సహజ సిద్ధమైన అలోవెరా వారి సౌందర్యాన్ని కాపాడటానికి ఎలా ఉపయోగపడిందో అన్నింటినీ ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. పురాతన ఈజిప్టులోని అలోవెరా యొక్క మనోహరమైన చరిత్రను అన్వేషించే ఈ ప్రయాణంలో మీరు కూడా మాతో చేరండి. ఈజిప్టులోని ప్రసిద్ధ రాణుల అందం వెనుక దాగి ఉన్న రహస్యాలను ఈ వీడియోలో వెలికి తీయబోతున్నాం. పురాతన ఈజిప్టులోని నెఫెర్టిటీ మరియు క్లియోపాత్రా అనే ఈ ఇద్దరు ప్రసిద్ధ రాణుల అందం విషయంలో అలోవెరా అనే రహస్య ఆయుధం దాగి ఉందని మీకు తెలుసా? అలోవెరాను తరచుగా ఈజిప్షియన్లు the plant of immortality అని పిలుస్తారు. అలోవెరాను దాని వైద్య లక్షణాల కోసం ఈజిప్షియన్లు ఎంతగానో ఆదరించారు. నెఫెర్టిటీ గారు అద్భుతమైన సౌందర్యానికి ప్రసిద్ధి చెందినవారు. ఆమె ప్రకాశవంతమైన చర్మాన్ని కలిగి ఉండటానికి అలోవెరాను ఉపయోగించారు. అలోవెరాలోని హైడ్రేటింగ్ లక్షణాలు కఠినమైన ఎడారి వాతావరణాన్ని ఎదుర్కోవడానికి సహాయపడింది. ఆమె చర్మం మృదువుగా మెరుస్తూ ఉండేది. క్లియోపాత్రా గారు కూడా అలోవెరా యొక్క మాయాజాలాన్ని స్వీకరించారు. చర్మ సంరక్షణ నుండి జుట్టు సంరక్షణ వరకు ప్రతి దానికి ఆమె అలోవెరాను తన సౌందర్య దినచర్య ఆచారాలలో చేర్చారని చారిత్రక గ్రంథాలు సూచిస్తున్నాయి. ఆమె స్నానాలకు సరైన తోడుగా అలోవెరా నిలిచింది. ఆమె ఎల్లప్పుడూ ప్రకాశవంతమైన చర్మకాంతితో మెరుస్తూ ఉండేవారు. నేటికి అలోవెరాను వైద్య ప్రయోజనాల కోసం ఉపయోగిస్తూనే ఉన్నారు. మీరు కూడా మీ చర్మ సంరక్షణను మెరుగుపరుచుకోవాలని చూస్తున్నారా? అయితే పురాతన ఈజిప్టు రాణుల సౌందర్య రహస్యం అలోవెరా అని గుర్తించండి. ప్రాచీన ఈజిప్షియన్ల చరిత్ర మరియు పురాతన ఈజిప్టు రాణుల సౌందర్య రహస్యాలు ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారు. కాబట్టి మీరు కూడా మీ చర్మ సంరక్షణ కోసం అలోవెరాను ఉపయోగించండి. ప్రకాశవంతమైన మెరిసే చర్మకాంతితో ప్రకాశించండి. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియోని మీరు ఆస్వాదించినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మనోహరమైన టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.